నమస్తే, AVADHANI ఛానల్కి స్వాగతం. బీజేపీ ఎన్నికల్లో తాను నిర్దేశించిన పథంలో ఖచ్చితంగా ప్రయాణించగలిగే విధంగా మార్గాన్ని సుగమం చేసుకుంది. ఎందుకంటే తెలంగాణ శాసనసభ ఎన్నికల టైంలో చాలామంది పార్టీ నాయకులు ఎమ్మెల్సీ మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు కుమార్తె కవితను ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేయకపోవడం వల్ల రెండు పార్టీల మధ్య ఒక సంబంధం ఉంది అనే ప్రచారాన్ని కాంగ్రెస్ చాలా ఎక్కువ చేయగలిగింది. దీన్ని ప్రజలు నమ్ముతున్నారు. సుమారుగా ఏడాది కాలంగా మనం కవిత అరెస్ట్ అవుతుంది, లిక్కర్ స్కామ్లో ఆమె ఉంది అని చెప్తున్నాం, కానీ ఆమె మీద ఇప్పటివరకు చర్యలు తీసుకోలేదు, కేవలం విచారణకు పిలవడం తప్పిస్తే. ఈ కారణంగానే వీళ్ళిద్దరూ ఒకటే అన్న ప్రచారం చాలా ఎక్కువ జరిగింది సోషల్ మీడియాలో కానీ అఫీషియల్గా కాంగ్రెస్ వాళ్ళు కానీ. ఇది ఏం చేసింది అంటే బీజేపీ నమ్మని పరిస్థితి తీసుకొచ్చింది. మీరు కవితను అరెస్ట్ చేసి తీరాల్సిందే అని పార్టీ నాయకులు కేంద్ర నాయకత్వానికి రిపీటెడ్గా చాలాసార్లు చెప్పారన్నది వార్తలు వచ్చాయి. అయితే ఏం జరిగింది అంటే for various reasons including ED's own timeline they have not arrested her. ఇది ఎక్కడికి దారితీసింది అంటే బీజేపీ మరికొన్ని స్థానాలు అసెంబ్లీలో నెగ్గే అవకాశం ఉన్నప్పటికీ వాటిని కోల్పోవాల్సి వచ్చింది. And Congress was successful in tilting neutral voters to its side. ఏమని? ఖచ్చితంగా వీళ్ళిద్దరూ ఒకటే అనేది. ఇప్పుడు దీని నుంచి బయటపడకు అంటే వాస్తవానికి రాష్ట్రంలో మరిన్ని మెటీరియల్ సీట్లు తెచ్చుకోవడం అనేది భారతీయ జనతా పార్టీకి అవసరమే, కానీ దానికన్నా పెద్ద అవసరం లోక్సభకు సంబంధించి. లోక్సభలో ఎన్ని ఎక్కువ సీట్లు తెచ్చుకుంటే అంత మంచిది బీజేపీకి. ఒక రెండు లక్ష్యాలు ఏమిటంటే ఇక్కడ కాంగ్రెస్ని పూర్తిగా నిలువరించడం, రెండోది 2024 నుంచి 2029 వరకు అధికారంలోకి ఉండి తాను తనకి తాను నిర్దేశించిన లక్ష్యాలు చేరడం. ఈ రెండు భారతీయ జనతా పార్టీకి చాలా ముఖ్యం. ఈ దృష్ట్యా లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా తాము చెప్పిన మాట కట్టుబడి ఉంటాము అనే సందేశాన్ని అందజేయడం కోసము ఈడీ అరెస్ట్ జరిగింది, ఈడీ ద్వారా కవిత అరెస్ట్ జరిగింది అనేది అందరూ నమ్ముతున్న విషయం. Whether it is right or wrong, BJP వాళ్ళు అది కాదు అని చెప్పచ్చు, కానీ but people are trusting. Yes, ఇప్పుడు ఏమిటి పరిస్థితి? ఒక లక్ష్యాన్ని మానేసి రెండో లక్ష్యాన్ని బీజేపీ లోక్సభ ఎన్నికల టైంలో చేరుకోగలిగింది. ఇప్పుడు బీజేపీ ఆశిస్తున్నది కానీ ఎక్స్పెక్ట్ చేస్తున్నది కానీ ఏమిటంటే బీఆర్ఎస్ అనే పార్టీని పూర్తిగా మూడో స్థానానికి తోసేయాలి. ఆల్రెడీ చాలామంది బీఆర్ఎస్ నాయకులు మనం చూసాము. ఇక్కడ సైదిరెడ్డి, ఆయన ప్రొఫెసర్ నాయక్, జహీరాబాద్లో బీబీ పాటిల్, పెద్దపల్లిలో ఇంకొక, ఇలాగా హైదరాబాద్లో నగేష్, ఇలాగా బీఆర్ఎస్ నాయకులు బీజేపీ రావడం మొదలెట్టారు. వాళ్ళు ఎందుకు వస్తున్నారు అంటే they feel that surely BJP is coming to power in 2024 elections. వాళ్ళకి ఆ నమ్మకం కుదిరిన వాళ్ళు ఇటుకేసి వస్తున్నారు. This is what happen. So రేపు పొద్దుట కనుక లోక్సభ ఎలక్షన్స్లో బీజేపీ కాంగ్రెస్ తర్వాత స్థానం సంపాదించగలిగినా కాంగ్రెస్తో సమానంగా స్థానాలు సంపాదించడం సాధ్యం కాదు. 99% it's not possible. But at the same time it is making all efforts to win more number of seats than it had in the previous Lok Sabha. So తద్వారా ఏమవుతుందంటే బీఆర్ఎస్ పార్టీని తర్వాత స్థానంలోకి నెట్టేస్తారు. ఒకసారి నెట్టేసిన తర్వాత ఇప్పటికే బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుంది. అండ్ కవిత అరెస్ట్ తర్వాత మరికొంతమంది పార్టీని ఖాళీ చేసే అవకాశం ఉంది, ఏ అనుమానాలు అక్కర్లేదు. లోక్సభ ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత ఇంకా ఎక్కువ మంది ఖాళీ చేస్తారు, sure, there is no doubt at all. ఇది జరిగినప్పుడు ఏమవుతుంది అంటే ఖచ్చితంగా ఆ రెండో స్థానం బీజేపీ ఆక్రమిస్తుంది. బీజేపీ ఆ స్థానం ఆక్రమించిన మరుక్షణం ఏం జరుగుతుంది అంటే బీఆర్ఎస్లో ఇప్పుడున్న వ్యవహారాలు మరింత తీవ్రం అవుతాయి. ఓకే, అది కుటుంబ కలహాలుగా దారితీస్తుందా లేదా ఇంకే పార్టీలో ఇంకేమైనా మార్పులు వస్తాయి, ఇవేమో మనకి తెలియదు. అంటే ఇవన్నీ assumptions, all these are assumptions. But surely several changes are going to take place in BRS. These elections are going to be a crucial test for BRS for its survival. Let us see what happens. Me Avadhani.